శ్రీమాత్రే నమః. ద్రాం దత్తాత్రేయ నమః. శ్రీ గురుభ్యో నమః. చాలామంది భార్యాభర్తలకి దృష్టి తగిలి ఆ యొక్క అకారణంగాను వారి మీద అభాండాలు లేదంటే వాళ్ళిద్దరి మధ్య తగాదాలు వస్తూ ఉంటాయి. అటువంటప్పుడు అది ఎదుటి వారి దృష్టి దోషం వల్ల జరుగుతూ ఉంటుందన్నమాట. అటువంటప్పుడు రాళ్ళ ఉప్పు ఎండుమిర్చి కలిపి అద్దం ముందర నిలబడి అద్దంలోకి చూస్తూ, అంటే యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో అపసవ్యంగా ఏడు సార్లు తన చుట్టూరా తిప్పుకొని ఎవరు దూరంగా ఎవరో తొక్కని చోట పడేయడం మంచిది. మొదటిసారి ఉప్పు తీసినప్పుడు ఎంత ఉప్పు వస్తుందో గుప్పిడికి అంత ఉప్పు తీయాలి. మిర్చి తీసినా కూడా ఎన్ని మిరపకాయలు వస్తాయో ఆ మిరపకాయలు లెక్క చూసుకుని దాన్ని బట్టి కూడా దిష్టి తీసుకోవచ్చు. ఇలాగా దిష్టి తీయడం వలన అకారణంగా వచ్చేటువంటి అభాండాలు కానీ తగాదాలు కానీ తగ్గుతాయి. శ్రీమాత్రే నమః.